హలో అండి, నేత్ర ఛానల్కు స్వాగతం. మిత్రులందరికీ నమస్కారం అండి. మనం ఈ రేషన్ కార్డుల గురించి చెప్పుకునే ముందు ఒక చిన్న ముచ్చట చెప్పుకుందామండి. మీ అందరికీ దాదాపు అందరికీ తెలిసిన ముచ్చటే, కానీ ఇప్పుడు చెప్పుకోవాల్సి వస్తుంది, చెప్పాలి ఖచ్చితంగా. వెనకడికి ఎవడో పటేల్ ఉంటే, పటేల్ కింద పాలేరు ఉంటే, ఈ పటేల్ ఇంటికి వాడో వీడో సుట్టపోడో ఎవడో వచ్చే వచ్చి ఆడ కూర్చుంటే, ఈ పటేల్ బిల్లప్పు కోసం పాలేరును అరే ఎడ్లెళ్ళారా అని పాలేరును కీకెత్తే, అయ్యా సగం వెళ్ళినాయి సగం వెళ్ళలేదు అని అనేవాడు. అయితే వచ్చిన వాళ్ళందరూ ఎన్ని ఉన్నాయో ఇప్పుడు గింతసేపు అవుతుంది నేను వచ్చి కూర్చుండి ఇంకా సగం వెళ్ళినాయి అంటే ఇంకెన్ని వెళ్ళాలనో ఇంకెన్ని ఉన్నాయో ఇంటికి గొడ్డు గొదలున్నాయా ఈ పటేలుకు అని అనుకునే విధంగా ఉండేదన్నట్టు ఈ ముచ్చట ఇట్లుంటే. అయితే నిజానికి ఉన్నది అన్న ఉన్నదే ఒక గుడ్డు ఎద్దు, అది తా ఒక్కొక్క అడుగు ఇట్లేసి అట్లేసే వరకు అది సగం వెళ్ళింది ఎద్దు, ఇంకా సగం దర్వాజ అవతలు ఉన్నది, సగం ఇవతలు ఉంటే సగం అవతలు ఉన్నది, ఉన్నదే ఒక్కెద్దు. దానికి ఇసంటి పరాశకపు కథలు ఇసొంటి తెలివితేటలు ఉపయోగించి మనుషులను మోసం చేసే కథలండి ఇవి. ఈ శాస్త్రం మీకు అందరికీ తెలుసున్నదే, కానీ ఇది ఇది మాట్లాడుకోవాల్సిన టైం కాబట్టి నేను ఈ ముచ్చట చెప్పాను. నేను ఎన్ని రోజులు పడుతుంది రేషన్ కార్డులు ఇవ్వడానికి? గిన్ని ఏడాది అయితే అది ration card లు ఇవ్వడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది గవర్నమెంట్కు? ఇక ఇస్తారా అగిస్తారా అని ప్రజలు ఎదురు చూస్తుంటే ఇప్పటికే ఇరవై ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు పెట్టుకున్నారు ప్రజలు తెలంగాణలో. అందులో ఏరేసి కిందకో మీదకో చేసి పది లక్షల కార్డు ఇస్తామని ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఆ చెప్పడం వరకే, కానీ ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలాలు లేవు. మళ్ళీ మన నిన్న పౌర పౌర సరఫరాల శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో మేము రేషన్ కార్డులు సంక్రాంతి నుంచి వెళ్ళి అప్లికేషన్లు దరఖాస్తులు తీసుకుంటాము, ఇప్పటికి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు రావడం అంటూ జరిగింది. వీటి మీద విధి విధానాలు ఖరారు చేస్తాము. ఇంకా ఇందులో లొసుగులు ఉన్నాయి. ఈ లొసుగుల ప్రకారము ఈ ఆదాయం ఎంత ఉండాలి, అలాగే పల్లె ప్రాంతాల్లో ఎంత భూమి కలిగి ఉండాలి, పట్టణంలో ఎంత ఆదాయం ఉండాలి, పల్లెలో ఎంత ఆదాయం ఉండాలని వీటి వివరణ పెంచాలా దించాలా అని ఇలాంటి ఆలో ఆలోచనలు చేస్తూ ఇంకా పూట గడుపుకుంటున్నారండి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది. ఇప్పుడు పల్లె ప్రాంతాలలో లక్ష యాభై వేలు ఆదాయం ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే ఈ ప ప్రభుత్వ పథకాలకు అనర్హులు అనేది మనకు తెలిసిన విషయమే. అలాగే పట్టణ ప్రాంతంలో రెండు లక్షల ఆదాయం ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే ఈ పథకాలకు అనర్హులు అని చెప్పుకోవచ్చునండి. అయితే పల్లె ప్రాంతాల్లో ఉన్న రైతులకు మూడున్నర ఎకరాల తరి భూమి కానీ, ఏడున్నర ఎకరాల మెట్ట భూమి కానీ, అంటే కుస్కి భూమి కానీ ఉన్నవారికి పథకాలకు అనర్హులని మొన్నటి నుంచి మొదటి నుంచే చెప్పుకుంటూ వస్తుంది. అయితే దీన్ని తగ్గించాలా పెంచాలా అనేది నిర్ణయం ఇంకా తీసుకుంటారట, ఇంకా తీసుకున్న కానే ఉన్నది.
ఇంకా ఎక్కడ మొలక మొలిసే కానీ ఉన్నది, ఇంకా తీసుకోవాలి, దీని మీద చర్చ పెట్టాలి, దీని మీద క్యాబినెట్ మీటింగ్ పెట్టాలి. ఇవన్నీ పెట్టిన తర్వాత మేము అందరం చర్చించుకొని దీని మీద ఒకటి మూకుడుమడి చేసుకొని ఈ విధంగా మేము ఒక్కటయ్యి మేము ఎంత ఇస్తాము, ఎవరికి ఇస్తాము, ఎవరెవరు అర్హులు, ఎవరెవరు దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నారు వారికి మాత్రమే ఈ విధంగా ఈ రేషన్ కార్డులు అనేది ఇవ్వడం అంటూ జరుగుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ విధమైన మాటలు అనేది చెప్తున్నారు మన మంత్రి గారు. ఈ ఎన్ని రోజులు జరుపుతారో జరపని, ఇంకా జరిపి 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 ప్రజల నెత్తి మీద ఇంకెంత భారం మోపుతారో మోపని. ఇలాంటి పనులు చేసే ముందు మీకు గవర్నమెంట్ ఫామ్ చేసే ముందు మీకు తెలియదా? మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవన్నీ తెలియదా మీకు? ఇంకా మీ అంతా ఇంకా కొత్తగా చదువుకొని ఇవాళ పలక పట్టుకొని బడికి పోయినట్ట మీరు? పలి పలక పట్టుకొని బడికి పోతారా మీరు? ఎన్నడో ఇవ్వాల్సిన ration కార్డులు ఇప్పటి వరకు ఏడాది గడుతుంది, ఒక్కొక్కరు బువ్వకులకి ఏడుతాళ్ళు. సోయి ఉండాలి గవర్నమెంట్కు.